యానం ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈ రోజు నుంచి రాబోయే 4 రోజుల వరకు సైక్లోన్ అనౌన్స్ చేయడంతో ఆల్రెడీ డిపార్ట్మెంట్ గత 2 రోజుల నుంచి కూడా వారికి ఉన్న అనుభవాన్ని, వారికి ఉన్న ఎక్స్పీరియన్స్ అంతా దృష్టిలో పెట్టుకుని వారు పనిచేస్తూ ఉన్నారు. లాస్ట్ 2 రోజుల నుంచి కూడా పాండిచ్చేరి ఫైనాన్స్ సెక్రటరీ కానీ, కలెక్టర్ కానీ, అలాగే పీడబ్ల్యూడి మినిస్టర్ కానీ, సీఎం కానీ ఎప్పటికప్పుడు యానం ఇష్యూస్ని ఇటు అధికారులతోటి నాతోటి కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు కూడా 5 మినిట్స్ బిఫోర్ కూడా పీడబ్ల్యూడి మినిస్టర్ కూడా ఫోన్ చేస్తున్నారు. నేను ఆ విషయాలు ఇక్కడ ఉన్న అడ్మినిస్ట్రేటర్కి, అమన్ శర్మకి, అందరికి కూడా, ఎలక్ట్రిసిటీ ఎస్ఈ గారు, అలాగే పీడబ్ల్యూడి ఎస్ఈ, మొత్తం అందరితోటి కూడా కోఆర్డినేట్ చేసుకుని నాకున్న ఎక్స్పీరియన్స్లో ఒక 16 పాయింట్లు, 15 ప్లస్ 16 పాయింట్లని అడిషనల్గా చెప్పడం జరిగింది. పవర్ కానీ ఫెయిల్యూర్ అయితే మనం క్యాండిల్స్ కూడా తీసుకోమని చెప్పాం ప్రజలకి. రేపు మధ్యాహ్నం నుంచి ఈవినింగ్, రేపు రాత్రిలోపు పవర్ వాళ్ళు ఆఫ్ చేసినప్పుడు కాకినాడలో మనం ఇక్కడ సిచ్యువేషన్ బట్టి మనం స్టాప్ చేసుకునే పరిస్థితి వస్తుంది. దానికి కావాల్సిన ఓన్ అరేంజ్మెంట్స్ చేసుకోవాలి. ప్రజలకి అవేర్నెస్గా మీరు క్యాండిల్స్ అన్ని కూడా పెట్టుకోమని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే పీడబ్ల్యూడి నుంచి చూసినట్టయితే రేపు అడిషనల్గా వాటర్ సప్లై, రేపు రెండు పూట్ల కూడా అడిషనల్గా ఎక్స్ట్రా వాటర్ ఇవ్వమని చెప్పి చెప్పుకున్నాం. దాన్ని ఇంట్లో వాళ్ళు స్టోర్ చేసుకోవడానికి బిందెల్లో కానీ బకెట్లో కానీ ఎక్స్ట్రా చేసుకోండి. ఎందుకంటే రేపు నైట్ కానీ ఫెయిల్ అయితే మళ్ళీ ఎల్లుండి వాటర్ సప్లై మనం జనరేటర్ తోటి మెయింటైన్ చేసినా కూడా షార్టేజ్ రావడానికి అవకాశం ఉంటుంది. అవి చెప్పడం జరిగింది. అలాగే ఇంక ఎక్కడెక్కడ మొత్తం కరెంట్ కానీ ఫెయిల్ అయితే జనరేటర్స్ ఇమీడియట్గా మీరు అడిషనల్గా ప్రతి నాలుగు జంక్షన్లో ఒక జనరేటర్ పెట్టి, పోల్ పెట్టి, ఫోకసింగ్ లైట్స్ తోటి ఏర్పాటు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అడిషనల్గా బోట్లను కూడా, కురసానపేట బోట్లను ఇంకొక అడిషనల్గా ఒక ఆరు బోట్లని తీసుకుని వాళ్ళని కూడా ఎక్కడన్నా ట్రీస్ కానీ ఇంకోటి కానీ ఉంటే ఈ నావల మీద వెళ్ళి పక్కనే వెహికల్స్ వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ నావల్ని కూడా ఉపయోగించేలాగా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. నాలుగు జేసీబీలు ఉన్నాయి, అడిషనల్గా ఇంకొక నాలుగు జేసీబీలని. అలాగే వాటర్ను బెయిల్అవుట్ చేయడానికి మనం గోదావరి వాటర్ ఇప్పుడు పెరుగుతూ ఉంది. మళ్ళా ఈ రేపు ఈ రోజు కూడా హెవీ రైన్ కానీ పడినప్పుడు వాటర్ అక్కడ పెరిగితే మనం గోదావరి వాటర్ ఏమో హైట్లో ఉంటుంది, యానం ఏమో డౌన్లో ఉంటుంది. అప్పుడు డ్రైన్ వాటర్ బయటికి వెళ్తుంది. కాబట్టి ఎక్కడెక్కడ ఒక ఆరు పాయింట్లు చెప్పాను. ఆరు పాయింట్ల దగ్గర కూడా పవర్ టిల్లర్ కానీ ఆయిల్ ఇంజిన్స్ కానీ పెట్టి ఇమీడియట్గా వాటర్ని బెయిల్అవుట్ చేసుకోవడానికి రెడీగా పెట్టుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో అప్రెంటిస్ చేసిన వాళ్ళు ఉన్నారు 20-25 మంది. వాళ్ళందరినీ కూడా ఈ 4 రోజులు డ్యూటీలో తీసుకోమని చెప్పేసి చెప్పడం జరిగింది. రిటైర్డ్, ఎలక్ట్రిసిటీలో రిటైర్డ్ అయిన వాళ్ళని కూడా అలాగే పీడబ్ల్యూలో సిఎల్ఆర్స్ కానీ ఓచర్ పెయిడ్ కానీ ఉన్న వాళ్ళని ఒక్కొక్క అందరినీ ఒక చోట పెట్టకుండా ఒక ఆరు చోట్ల పెట్టి జేసీబీని, అలాగే అక్కడ ఉన్న వాళ్ళని ఒక్కొక్కరిని 20 మందిని డ్యూటీలో 24 అవర్స్ డ్యూటీలో ఉండేలాగా చేయడం. సైక్లోన్ షెల్టర్స్ అలాగే రిలీఫ్ సెంటర్స్ లో కూడా ప్రైవేటు కరెంట్ పోతే అక్కడ మనం జనరేటర్ పెట్టి మ్యాన్ పవర్ కూడా ప్రైవేట్ గా వాళ్లే చేసేలాగా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. డ్రైన్ క్లీనింగ్ చేయడానికి రేపటి నుంచి ఒక 50 మందిని ఇతర ఏరియా నుంచి ఎక్స్పర్ట్స్ ని డ్రైన్ శుభ్రం చేయడానికి ఇమీడియట్ గా ఎప్పటికప్పుడు ఎక్కడ స్టక్ అవ్వకుండా ఉండేలాగా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ మధ్యలో ద్రాక్షారామ రోడ్ లో అక్కడ ఓవర్ ఫ్లో అయిపోయి మనం స్కూల్ అక్కడ ఉన్న ట్యాక్సీ స్టాండ్ దగ్గర ఆ డ్రైన్ అది క్లోజ్ అయ్యింది. అక్కడ ఒక గుంట కింద కొట్టి దాన్ని ఒక ఆయిల్ ఇంజిన్ పెట్టి ఇటు ఎర్ర గార్డెన్స్ పక్క వచ్చే డ్రైన్ లో ఇమీడియట్ గా వాటర్ బెయిల్అవుట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఇవే కాకుండా ఇంకా ఏమేం కావాలన్న విషయాలన్నీ కూడా నేను ఒక 1 అవర్ వీళ్ళందరితో చర్చించడం, పాండిచేరి అధికారులతో మాట్లాడడం, అలాగే నేను 24 అవర్స్ మీకు ఎప్పుడైనా సరే ఇక్కడ నేను మ్యాన్ పవర్ ని అలాగే సప్లై కానీ అలాగే ఫుడ్ సప్లై కూడా యానం ఓల్డేజ్ హోమ్ నుంచి మేము రేపు నుంచి ఎక్కడ మీకు ప్రజలకు అవసరమో చెప్తే ఆ ఫుడ్ అన్ని అరేంజ్మెంట్స్ అన్ని కూడా మేము చేస్తామని చెప్పేసి అడ్మినిస్ట్రేటర్ కి, అలాగే ముందు అడ్మినిస్ట్రేటర్ గా పనిచేసిన అమన్ శర్మ కూడా ఈవేళ దీంట్లో ఉన్నారు. అధికారులందరికీ కూడా ఈ సైక్లోన్ ని మనం ఇది సీరియస్ గా తీసుకోండి, అలాగే ప్రజలు కూడా పర్వాలేదు అనుకునే విధంగా మాత్రం ఉండదు. ఇది డెఫినెట్ గా మనకి ఇబ్బంది ఉంటుందనే ఉద్దేశంతో మీరు అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. రేపంతా కూడా ఇంకా కంటిన్యూగా లోకల్ ఛానల్స్ లో ఏం జరుగుతుందన్నది మీరు చూడండి. అలాగే మైక్ అనౌన్స్మెంట్స్ కూడా కంటిన్యూగా చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ విధంగా నాకున్న ఎక్స్పీరియన్స్, ఈ 30 సంవత్సరాల్లో ఉన్న ఎక్స్పీరియన్స్, వరదల్ని అనేకమైన వరదలను చూసాం, సైక్లోన్ చూశాను కాబట్టి ప్రజలకు ఏం కావాలన్న దాని మీద నాకు పూర్తి అవగాహన ఉంది కాబట్టి అధికారులకి కొన్ని విషయాలు తెలియని విషయాలు కూడా నేను చెప్పి ఈ అడిషనల్ గా చేయమని చెప్పాం. మీరు దాన్ని బిల్లు సెటిల్ చేసేప్పుడు మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే కొంత మేము ఎన్జిఓ కూడా మేము చేయడానికి మేము రెడీగా ఉన్నామన్న విషయాన్ని అడ్మినిస్ట్రేటర్ కి ఉన్న అధికారులందరూ కూడా చెప్పడం జరిగింది. ఇది ప్రజలు మీరు అందరూ కూడా గ్రహించి మీరు ఈ సైక్లోన్ ని పర్వాలేదులే, గవర్నమెంట్ ఏదో చెప్తుందిలే అని చెప్పేసి అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా సీరియస్ గా తీసుకోమని చెప్పి చెప్తున్నాను. అలాగే ముఖ్యంగా మత్స్యకారులు ఈవేళ కూడా కొంత ఏరియాలో మీరు వెళ్తూ ఉన్నారు, కానీ చాలా సీరియస్ గా రేపు ఉంటుందని చెప్తున్నారు. దానికి కూడా ఏ ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఏడీ గానీ వాళ్ళు చెప్పిన దాన్ని పూర్తిగా పాటించమని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతూ ఉన్నాను. ప్రజలు విలేజ్ లో ఉన్న ప్రజలందరూ కూడా వాటర్ ని స్టోర్ చేసుకోండి. అలాగే రేపు మార్నింగ్ కానీ ఇంకా కొంచెం సీరియస్ కండిషన్ ఉంటే వన్ డే షాప్స్ అన్ని కూడా క్లోజ్ చేయించలేక కూడా అది కూడా డిస్కస్ చేసుకున్నాం. అందుకని మెటీరియల్ అవి కూడా 1 or 2 days కి కావాల్సిన విధంగా మీరు స్టోర్ షాప్కి వెళ్ళకపోయినా కూడా ఉండేలాగా చేసుకోమని చెప్పాను. అలాగే రెండు petrol bunks, 24 hours petrol bunks ఉండాలని చెప్పేసి, ఒకటి ఆ దరియాలతిప్ప ఏరియాలో ఉన్న ఆ విలేజ్ సైడ్లో ఉన్న ఒక పెట్రోల్ బంక్, ఇక్కడ కూడా మళ్ళీ సైక్లోన్ అని కట్టేయకుండా 24 అవర్స్ పెట్రోల్ బంక్స్ కూడా ఓపెన్ అవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇవే కాకుండా కొన్ని కొన్ని చాలా పాయింట్స్ అన్ని కూడా చెప్పడం జరిగింది. రిటర్న్గా కూడా వారిద్దరికి నేను పేపర్ రెడీ చేసి మీటింగ్ అయిన విషయాన్ని నేను పైన చెప్తాను, మీరు ఇక్కడ కూడా మీరు ఇమీడియట్గా ఫాలో అవ్వండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ విధంగా ప్రజలు అందరూ కూడా అవేర్నెస్ తోటి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పేసి ఈ వ్యక్తిగా మేము కృష్ణారావుగా కోరుకుంటాం.